Audio Jungle.
TRS party Telangana వచ్చినాక బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ, బొత్సులు తెలంగాణ చేస్తున్నాడు kcr. ఏం తెలంగాణ చేసిండు? ఇవాళ గీత కార్మికులకే న్యాయం చేసిండు. అయినా గీకింత కళ్ళు కూడా అమ్ముడు పోదా. ఏం చేయాలి గీత కార్మికులు? మొడ్డ కూడా వాళ్ళ ఇలా కూర్చొని తాడు బొత్తలు ఎక్కి జట్టెక్కి కాళ్ళ నోవంగా ఇంటికి పోవంగా పూటకెళ్ళక బొట్టకెళ్ళక పొట్ట మీద కోటలు బీర్లు పెట్టిండు kcr. ఇవాళ తెలంగాణ పార్టీ తెలంగాణ పార్టీ అని ఇవాళ వచ్చి తెలంగాణ పార్టీ ఇది బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటాడు kcr గారు. ఏం బంగారు తెలంగాణ అండి? నీ పొట్ట కోసం నీ సంపాదన కోసం నువ్వు చేసుకుంటున్నావు బంగారు తెలంగాణ, కానీ ప్రజల కోసం చేయట్లే. బంగారు తెలంగాణ చేసి సభ్యత్వాలు గిబ్బెత్తాల 2-3 లక్షలు వస్తాయని మా అన్న చనిపోతే రూపాయి రాలే నీ సభ్యత్వం మీద, నీ బొంద మీద వేసుకొని ఆ సభ్యత్వం తీసుకుపోయి తగలబెట్టుకొని నీ మీద వేసుకొని డబ్బులు తెంగిరు సభ్యత్వం మీద. ఉత్త పుణ్యానికి 100-200 రూపాయలు తెంగిరు ఒక్క సభ్యత్వానికి, ఒక్క రూపాయి రానియలే. నువ్వు తినేది తిననే ఉండు. నువ్వు మొత్తం కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చిన వాళ్ళు మొత్తం అలా చేర్చుకొని ఇవాళ నీకు మంచిగా సరిపోని పెడతారు kcr గారికి, బ్రహ్మాండంగా ఉంటుంది. kcr గారిని సరిపోని వాళ్ళు మంచిగా చేస్తారు సన్మానం, kcr గారికి గుర్తించేలా చేస్తారు. వచ్చే సంవత్సరం వరకు kcr గారు సాసి నెత్తిన తడిగుడ్డేసుకొని చల్లగా ఏసీ వేసుకొని ఇంట్లో పండుకుంటావు నాయన. నువ్వు మళ్ళా రావు, నీకు ఓట్లు పడవు, నువ్వు ఈ జన్మకు మళ్ళా గెలవవు కూడా. నేను చెప్తున్నా, మొత్తం కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు గ్రామాలల్లా మొత్తం ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు అంతా టీఆర్ఎస్లోకి వచ్చిర్రు. ఇంతకుముందు ఫస్ట్ ఉన్న వాళ్ళంతా పోయిర్రు, ఫస్ట్ అనగా దొక్కిర్రు. ఇక వీళ్ళు వచ్చిర్రు, నీకు సాసిగా గుండు గురికి సున్నాలు పెడతారు నాయన kcr గారు. నువ్వు చల్లగా పండుకుంటావు, నీకైతే మంచిగా ఉంటుంది నాయన, నువ్వు అట్టే ఉండు. మిషన్ కాకతీయ అని పెట్టినావు, వాడు పైన పైన గీకిండు, కట్టె బీకలే కబ్బ బీకలే, మొత్తం డబ్బులు తెంగిర్రు. మొత్తం ఊళ్ళో సిసి రోడ్లని సిసి రోడ్లకు బదులు మొర్రం పోపిస్తాడు సర్పంచి, మొర్రం మీద సిసి రోడ్ల డబ్బులు ఎత్తుకుంటాడు. ఏంటంటే మళ్ళీ ముందు వచ్చే సంవత్సరం వస్తాయి అంటాడు. ఆ రోడ్డు పోపియలే. రైతులు ఏ బురదల నుంచి ఆ బురదలు కనీసం సైకిల్ పోయే తోవకు లేదు. కొన్ని ఊళ్ళలో బాటలు పోంచిన రైతులు చేసిర్రు. ఇక్కడ అక్కడ ఇక్కడ ఏం చేస్తాలే. ఇటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి, చాలా దుక్కులో పోతావు నాయన నువ్వు. మంచిగానే నీకు సన్మానం జరుగుతుంది ఈ సంవత్సరం. నీకు బలగాలం పోయింది, నీకు అయితే ఈ జన్మకైతే నువ్వు ఈ గెలవవు ఇక మళ్ళీ కూడా నీకు మంచిగా ఉంటుంది. నువ్వు నేను టీఆర్ఎస్ నాయకు అధ్యక్షుని, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నోనే, కానీ మమ్మల్ని అడుక్కు దొక్కిర్రు. పాంకాడు తిన్న మానవ చనిపోతే రూపాయి ఇయ్యలే.
ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఇయ్యలే. ఆపద బంధువులు డబ్బులు రానియలే. మా అన్న ఇటువంటి అటువంటి లంచాలు ఇది ఇంత తింటే ఒక్కోకపోయేది. ఇద్దరు ఆడపిల్లలైనా రూపాయి రానియలే. ఈ గుండెపుల్లే నియోజకవర్గంలో రెడ్డి నాయకుడికి ఓటు పడితే నా ఎడంకాలు చెప్పుతుని కొట్టుకుంటా. ఇది వాస్తవం. రెడ్డి నాయకుడికి కనుక చెప్పుల దండలు మెడకేస్తారు, రెడ్డి నాయకుడికి ఓటు పడదు, రెడ్డి నాయకుడికి సీటు ఇయ్యకు. ఈ సభ్యత్వం తీసుకుపోయి ఇచ్చిన సభ్యత్వం జల్లదని మాట్లాడి రెడ్డి నాయకుడు trs party సభ్యత్వం యవని ముడ్డ కూడా ఇచ్చిండు. ఎందుకు డబ్బులు కట్టించుకున్నాడు? అసలు ఆ సభ్యత్వాన్ని తీసుకున్నోడు ఇచ్చినోడు దాని మీద డబ్బులు రావని మాట్లాడిండు. దాని మీద డేట్ ఉంది, చనిపోయిన డేట్ ఉన్నది, సభ్యత్వం తీసుకున్న డేట్ ఉన్నది. రెడ్డే నాయకుడు చెప్పు తీసుకున్నా నువ్వు అన్నా కొట్టు, లేకపోతే నన్ను అన్న కొట్టు, లేకపోతే నన్ను కొట్టమన్నా కొడతా. ఈ ప్రకారంగా మొత్తం లుచ్చ రాజకీయం, లంగా రాజకీయం, బడ్డు రాజకీయం అయిపోయింది trs party. దానికి ఈ జన్మల మళ్ళా ఓట్లు పడవు, ఎవడు అడగడు. మా ఊరు సర్పంచ్ మంచిగా సాజిగా కూకొని తింటున్నాడు. ఇక ఏం పని చేపిస్తాలే. లెట్రూమ్ బిల్లులు 1200 1200 దెంగిన సారు మంచిగా దెంగిన సాజి కూకున్నాడు. లెట్రూమ్కు 1200, లెట్రూమ్కు 1200 దెంగిండు. గాజు పోతే 30 రూపాయలు అట లీటరు, లీటరు 30 రూపాయల మీద డీలర్ దెంగుతుంది. నువ్వు పట్టు చీరలు, పట్టు పీతాంబరాలు అమ్మలకు ఆడబిడ్డ చీరలు పెట్టిండ్రు అనుకో, సిల్క్ చీరలు ఇచ్చిర్రు, పాలిస్టర్ చీరలు ఇచ్చిర్రు, మోదు చీరలు పోయినాయి. సిల్క్ అవి ఉంటాయి కానీ నేత చీరలు ఇస్తున్నానుగా అయ్యలే. మా కాడ మొత్తం సిల్క్ చీరలు ఒక్కది కూడా బట్ట కట్టుకోవాలి. నువ్వు ఇచ్చిన బట్ట నీ బట్టలన్నీ ఆనే పారదెంగిరు. తాళ్ళు వేని గొడ్ల ముక్కు చిక్కలు తాళ్ళు వేసిర్రు. ఎందుకంటే సిల్కు గట్టిగా ఉంటాయి కదా, అందుకనే చేసిర్రు. నాయన ఇగో రైతుకు నేను చేస్తానా 8,000 రూపాయలు ఇస్తాను, 6 ఎకరం గడిపిస్తాను సరిపోవు నీ 8,000 రూపాయలు. నీ ఈరే కట్టకు ఇంత రేటు. రైతు మీద కోంటులు బతికే, దళాలు బతికే, అడవిలో పిట్టలు బతికే, నువ్వు బతికితేవి రైతుని. అందరికైతే రైతు నోట్లో మంచిగా పెడతారు పండు పెట్టి రైతును నాశనం చేయడానికే. ఏ కరువు పని మీద లచ్చ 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 లచ్చలు ఖర్చు, కోట్లు ఖర్చు పెడతాను. రైతు కడిపికి పెట్టరాదు, అది చేత కాదా? ఏ అక్కడ గుట్టల బట్టి గుట్టల బట్టి రాళ్ళ పొక్కలు తోడిచి ఎందుకు పొక్కలు గుద్దల బట్ట పొక్కలు పోతే ఏమవుతుంది? పొక్కల పొక్కలు తోడితివి, ఒక రైతుకు రోడ్డు పోపియవైతివి. నాయన ఎంత ఆగమాగం గందరగోళం చేస్తున్నావు. బంగారు తెలంగాణ కాదు, వచ్చే సంవత్సరం వరకు బంగారు తెలంగాణ బదులు బడు తెలంగాణ అయిపోయింది. ఇది బంగారు తెలంగాణ సారు, బడు తెలంగాణ అయింది, అయింది కూడా బడు తెలంగాణ అయింది. ఇది వాస్తవం, మొత్తం వాస్తవం. ఇది వాస్తవంగా చెప్తున్నా. ఒక trs party గారు నా సభ్యత్వం పోయిందిరా. ఆగు, ఇగో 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 నేను trs party సభ్యత్తుని.
గుండగాని నాగరాజు, వరంగల్ జిల్లా మరిపెడ మండలం గుండెపూడి గ్రామం అది సారు. ఇంతకు ముందు కూడా ఇప్పుడు మహిబాద్ జిల్లా మరిపెడ మండలం గుండెపూడి గ్రామం అయింది నాగరాజు. కానీ అప్పుడు నాగరాజు అని పెట్టారు. నా పేరు నాగేంద్ర గౌడు. నాగేంద్ర గౌడ్ నాయన నేను నాగరాజు. ఇగో మా అన్న సభ్యత్వం చనిపోతే రూపాయి రాలే. వాని నోట్లో ఏం పెట్టాలా మరి? ముంజకాయ పెట్టి కొట్టాలా, లేకపోతే గీతకత్తి పెట్టి ముద్ది పోయాలా? ఏం వేయాలి? ఎందుకు రాలే డబ్బులు? దేనికి రాలే సార్?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.